ఇప్పుడు హైదరాబాద్లో ఎవరు ఉంటున్నారు?
నేను ఒకదాన్నే ఉంటాను ఇక్కడ.
మరి మీ మీ వాళ్ళు ఉండడానికి ఫుడ్ ఎవరు ఎవరన్నా తెచ్చుకోలే?
ఇక్కడ ఆ! లేదు లేదు.
ఫ్రెండ్ ఎవరిని తెచ్చుకోలే ఫ్యామిలీ?
ఇక్కడ ఎవరు లేరు. ఎవ్వరు ఉండరు.
ఏ?
ఎవరుంటారు ఇక్కడ?
ఆళ్ళు రానన్నారా? నువ్వు నువ్వు పిలవలేదా?
అట్లా అని కాదు. వాళ్ళకి మా ఇంట్లో గుంటూరులో అమ్మ వాళ్ళ ఫ్యామిలీ ఏంటంటే ఎప్పుడైనా పిల్లలకి సమ్మర్ హాలిడేస్ అప్పుడు ఒకసారి, అంటే ఇప్పటి వరకు ఒక్కసారి వచ్చెళ్లారు హైదరాబాద్‌కి.
హ్మ్. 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 హ్మ్.
నేనే వెళ్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్.
నేనే వెళ్ళి వాళ్ళకన్నీ చూసుకొని వస్తూ ఉంటాననమాట.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి ఇంట్లో పనులుంటాయి. వాళ్ళకి హెల్త్ బాగోదు.
హ్మ్.
అమ్మకి సక్రమంగా హెల్త్ బాగోదు.
హ్మ్.
నానమ్మ, అమ్మమ్మ ఇద్దరు ఓల్డ్ అయిపోయారు.
హ్మ్.
రీసెంట్‌లీ నాన్న ఎక్స్‌పైర్డ్‌తో అమ్మ ఇంకా డల్ అయిపోయింది.
హ్మ్.
సో, అమ్మని ఎందుకు అక్కడ ఉంచానంటే పిల్లలతో ఉంటే కాస్త ఆవిడ మైండ్ డైవర్ట్ అయిపోతది.
హ్మ్. హ్మ్.
కాస్త హెల్తీగా ఉంటుంది అని చెప్పేసి అక్కడే.
హ్మ్.
ఎప్పుడైనా నేను పిలిచి, నేనే ఎక్కువ వెళ్తూ ఉంటాను కదా! నేను రండి అంటే వస్తారు.
నార్మల్‌గా ఉండి వచ్చి ఉండి ఎళ్తుంటారు.
ఆ! వస్తారు. వచ్చి ఉండి వెళ్తారు.
ఓకే. ఓకే. పెళ్లి ఎప్పుడు చేసుకుంటున్నావు?
పిల్లోడిని చూడు ఎవరినన్నా.
<chuckles> చే చే- చేసుకుంటానా మళ్ళీ మళ్ళీ అంటే కాదు, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కదా, మళ్ళీ అలా ఆ భయం లేదా?
నేను రెడీ. చేసుకు మా ఇంటికి సంబంధాలు కూడా వచ్చాయి. నా లైఫ్ నా లైఫ్‌లో నేను మళ్ళీ తెలిసి తెలిసి నేను ఆ తప్పు చేయలేను.
ఆ,
తెలిసి తెలిసి నేను ఆ తప్పు చేయలేను.
ఆ, ఆ.
అది. నేను స్కూల్‌కెళ్ళే టైంలో ఒక ముస్లిమ్స్ అబ్బాయిని లవ్ చేశాను.
హ్మ్.
పేరు చెప్పను.
హ్మ్. పేర్లు ఎందుకులే.
ఆహ్, ఆ!
ఆ!
లవ్ చేశాను.
హ్మ్.
తను కూడా నన్ను డైలీ సైకిల్ మీద వచ్చి నాకు చాక్లెట్ ఇచ్చి ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్ళేవాడు.
హ్మ్. హ్మ్.
ఆ లవ్ అలా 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 బాగా డీప్ అయిపోయింది.
కాదు, అప్పట్లో చాక్లెట్లు ఇస్తే పడిపోయేవాళ్ళ మీరంతా?
అంటే నేనైతే పడిపోయా. డైలీ వచ్చి తిరుగుతూ అప్పుడు ఇంకా ఇప్పుడున్నది ఏం కాదు.
ఆ!
అప్పుడు ఇలా పట్టుకుంటే పింక్ అయిపోయేదాన్ని.
ఆ!
అంత తెల్లగా ఉండేదాన్ని చిన్నప్పుడు.
ఆ! ఆ!
ఇంకా బాగుండేదాన్ని.
ఆ!
అప్పుడు తన వల్ల ఏంటంటే తను వయసు పెరిగింది. ఐదేళ్ళు ఐదేళ్ళు బాగా డీప్ లవ్‌లో ఉన్నాము. అంటే అప్పుడు ప్రేమ, పెళ్ళిళ్ళు ఏమి తెలిసేది కాదు.
హ్మ్. హ్మ్.
తను నా మీద కేరింగ్ చూపించాడు. నేను తన మీద ఎఫెక్షన్ చూపించాను అంతే.
హ్మ్.
అట్లా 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 దగ్గర అయిపోయి నేను చెప్పాను తనకి, ఇది కాదు, నువ్వు మంచిగా సంపాదించి నువ్వు ఒక పొజిషన్‌లో ఉండి నువ్వు రెండు కార్లు కొని ఇల్లు కడితే నేను అప్పుడు నిన్ను పెళ్లి చేసుకుందాం మన ఇద్దరం అని చెప్పేది.
హ్మ్.
చిన్న చిన్నప్పుడు మాటలు ఉండేవి కదా!
హ్మ్. అవును. అవును. అవును.
అట్లా ఆ అబ్బాయి సీరియస్‌గా తీసుకొని నిజంగా ఆ అబ్బాయి చాలా కష్టపడ్డాడు.
హ్మ్.
కష్టపడి ఆహ్, ఇల్లు కట్టుకున్నాడు, కార్లు సంపాదించుకున్నాడు. సగం నన్ను మోసం చేశాడు బాగా, చాలా డీప్‌గా.
హ్మ్.
నాకు తెలిసేది కా- తె- తెలియలేదు.
హ్మ్.
తర్వాత మళ్ళీ నాకు దగ్గర అయిపోయి మళ్ళీ నా లైఫ్‌లో ఫస్ట్ I mean తను సంపాదించాలి, నువ్వు చెయ్యాలి అన్నానా, ఆ టైంలో నేనే సాయం చేసా తనకి.
హ్మ్.
డబ్బు పరంగా కావచ్చు, అన్ని ఈవెంట్లకు వెళ్ళి.
హ్మ్. నువ్వు ఇప్పుడు డబ్బు లేకుండా ఉండిపోవడానికి రీజన్ అందరికి సహాయాలు చేసి అందరికి ఇచ్చేసి.
అందరికి ఇచ్చేసి నాకు లేకుండా నేను అయిపోయింది.
కొంచెం ఇప్పటికైనా మారచ్చు కదా మళ్ళీ, నాకు ఒక అబ్బాయిని చూడు, నేను పెళ్లి చేసుకుంటా.
నువ్వు ఊరికనే అన్నా, నువ్వు అలా అన్నావు కదా అని.
<laughs> అదే అర్థమైందిలే కానీ సో ఉంటది కదా ఫీలింగ్.
యాహ్! ఫీలింగ్స్ ఉండకుండా, we are humans, it's basic needs ఉంటుంది.
ఆ! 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 అవును.
ఉండకుండా అప్పుడప్పుడు నాకు కూడా చాలా ఫీల్ ఉంటుంది.
హ్మ్.
అరే నిజంగా నన్ను ప్రేమించే అబ్బాయి, నన్ను చూసుకునే అబ్బాయి, అట్లీస్ట్ కొంచెమన్నా రియల్ ఎఫెక్షన్, రియల్ ప్రేమ చూపించే వాళ్ళు దొరక్కపోతారా, మాట్లాడకుండా ఉండలేము ఉంటుంది కదా.
హ్మ్. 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 అవును. అవును. అవును.
Some time when I feel low, I every day I felt alone every day.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు ఈ ప్రేమ నాకు ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ చూస్తే పూర్తిగా చచ్చిపోతుంది నా మనసు, వద్దు అని.
న్యూస్.
ఇవన్నీ
ఎస్, ఎందుకు అనిపించేస్తుంది. ప్రశాంతంగా షూటింగ్ చేసుకున్నామా, నాలుగు రూపాయలు వచ్చే ఏదైనా ఈవెంట్ వస్తే చేసుకున్నామా, ఫ్యామిలీని చూసుకున్నామా, వాళ్ళు బాగుంటేనే చాలు శివ. నాకు వేరే వేరే ఇది ఏమి వద్దు. నాకు ఇంటికి కూడా సంబంధాలు వచ్చాయి, మా అమ్మ వాళ్ళకి కూడా మాట్లాడుకున్నారు. నాకు కజిన్ బ్రదర్స్ తొమ్మిది మంది, మా అమ్మ వాళ్ళ అక్క చెల్లెలు నలుగురు.
అమ్మని అమ్మ. ఉమ్,
అందరూ మా అన్నయ్య వాళ్ళు, నువ్వు ఎందుకు రీసెంట్లీ కూడా నా మీద గొడవ, నువ్వు దీని గురించే లైఫ్ ఇది చేసుకుంటున్నావు, నీకంటూ ఒక లైఫ్ వద్దా, నువ్వు పెళ్లి చేసుకోవా, మేం చేస్తాం మేం చేస్తాం అంటే ఆల్రెడీ మా ఇంటికి రెండు మూడు సంబంధాలు వచ్చాయి.
ఉమ్,
నాకు వద్దు, నాకు పేరెంట్సే ఇంపార్టెంట్.
ఉమ్,
పెళ్లి చేసుకుని మళ్ళీ నేను ఆ రెస్ట్రిక్టెడ్ లైఫ్లోకి వెళ్ళి వాళ్ళు పోనీ నన్ను ఏమైనా సొంతగా అమ్మాయి నన్ను స్వీకరించేసి నాకు ఏమైనా పిల్లలు పుడతారా అని చెప్పేసి నన్ను ప్రేమగా చూసుకుంటారనుకుంటే అది లేదు. కొంత మురిపెం కొంత మురిపెమే, కొత్తొక వింత పాతక రోత అంతే. కొంతకాలం వాళ్ళకు ఉంటుంది, ఇంకా అంతే.
ఉమ్, ఉమ్,
తర్వాత మళ్ళీ యథావిధిగానే అయిపోతుంది. అందుకే ఉన్నంత వరకు అమ్మ వాళ్ళతోనే ఉండి వాళ్ళతో బాగుండాలి అని డిసైడ్ అయిపోయాను.
ఇండస్ట్రీ వాళ్ళతో ఏమైనా ఇబ్బందులు పడ్డావా తను?
ఇండస్ట్రీ వాళ్ళతో అంటే పడ్డాను.
ఉమ్. వాళ్ళు కూడా ఏమైనా మిస్బిహేవ్ చేయడం అలా చేసావా?
ఆ, పడ్డాను.
ఉన్నారా?
ఆ, ఉన్నారు.
ఉమ్,
అంటే నేను నా స్టార్డమ్ ఉన్న టైంలో నన్ను ఒక ప- ఒక ఇద్దరు పర్సన్స్ అయితే అసలు ఇండస్ట్రీనే వదిలేసాయి, మేము చూసుకుంటాము, మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలి, ఎప్పుడు ఏం చేస్తే.
ఉమ్,
నేను కొన్ని కొన్ని తప్పులు చేశాను, ఎందుకంటే నేను ఒప్పుకుంటాను. ఎలాంటి తప్పులు అంటే మా నాన్న ఆ టైంలో బాలేని టైంలో, అతని హెల్త్ కండిషన్ బాలేని టైంలో చేతిలో రూపాయి లేదు. వేరే ఇండస్ట్రీ పర్సన్స్ నాకు ఛాన్స్, నేను నేను హెల్ప్ చేస్తాను అది ఇది అనడం వల్ల నేను తల వంచుకోవాల్సి వచ్చింది. కానీ అదే నాకు చాలా ప్రాబ్లం కూడా అయింది ఆ టైంలో. నువ్వు నాతోనే ఉండాలి, నన్ను కొట్టడము, నన్ను తిట్టడము, పర్సనల్లీ ఫోన్లో హెరాస్మెంట్ చేయడము చాలా జరిగాయి. కానీ అది బయట చెప్పుకుంటే మా అమ్మ వాళ్ళు బాధపడతారు. ఈవెన్ నా ట్రాన్స్ఫర్మేషన్ టైంలో కూడా మా అమ్మ వాళ్ళకి ఏది తెలియదు.
ఉమ్,
వాళ్ళు ఎక్కడ బాధపడతారు చెప్తే వాళ్ళు, మా అమ్మ చచ్చిపోయేది నా ట్రాన్స్ఫర్మేషన్ గురించి తెలిసి.
ఉమ్, ఉమ్,
ఎందుకు ఆ వాళ్ళ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టకూడదు. షూటింగ్లో ఉన్నానమ్మా, నేను పలానా షూట్లో ఉన్నాను, పలానా ఊర్లో ఉన్నాను, ఇప్పుడు మాట్లాడలేను, ఇప్పుడు మాట్లాడలేను అని కవర్ చేసుకునేదాన్ని వాళ్ళకి చెప్పకుండా.
ఓకే. ఆ- వాళ్ళు ఏదో ఎవరైతే నేను ఇబ్బంది పెట్టారు ఇండస్ట్రీ వాళ్ళే,
ఇండస్ట్రీలోనే ఒక మంచి పెద్ద హోదాలో ఉన్న వాళ్ళే.
సో నాతో ఉండు అని అంటే అప్పుడు అంటే నీకు డబ్బు కావాలని చెప్పి వాళ్ళతో ఉన్నావు దానివల్ల ఇలా ఇంకా చాలా ప్రాబ్లమ్స్ బెదిరించారా?
అంతే. ఆ, చాలా ప్రాబ్లమ్స్ అవును.
లైక్
బెదిరించారు, కొట్టారు, నన్ను చేయి చేసుకున్నారు.
అయ్యో
ఇండస్ట్రీలోనే లేకుండా ఆ సగం ఆ భయంతోనే ఒక రెండేళ్ళు నేను చాలా దూరంగా ఉన్నాను.
అంటే నేను ఎప్పుడో అడిగిన క్వశ్చన్ కి, అంటే ఇంటర్వ్యూ ముందు స్టార్టింగ్ లో అడిగిన క్వశ్చన్ కి ఆన్సర్లు ఇప్పుడు ఇచ్చావు.
అసలు ఇంటర్ అవును.
ఆ, చాలా చాలా- చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నావు కదా.
అవును.
పోనీ ఇప్పుడు అంతా క్లియరా వాళ్ళందరితో?
అంటే ఇప్పుడు నాకు ఏ లవ్ లేదు, ఏ రిలేషన్స్ లేవు, ఏ ఎఫెక్షన్స్ లేవు, ఏ పర్సనల్ నావిగేషన్స్ లేవు. నా మైండ్ లో ఉన్నదల్లా నేను బ్రతికున్నంత కాలం నా పేరెంట్స్ ని చూసుకోవాలి. వాళ్ళకి నేను తప్ప ఎవరు లేరు. నేను ఈ రోజు ఇలా ఉన్నాను, ఈ రోజు ఇట్లా ఉన్నాను అంటే మా అన్నయ్య కారణం. వాడు ఒక హీరో లాగా.
మా ఇంట్లో ఎంతో కష్టపడ్డాడు నా కోసం.
ఉమ్, ఉమ్,
చాలా అంటే చాలా. వాడి లైఫ్ మొత్తం కేవలం నా కోసం, మా అమ్మ కోసం సాక్రిఫైస్ చేసుకున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బేసిక్లీ నేను ఎప్పుడు మా అన్నయ్య గురించి కానీ మా ఫ్యామిలీ గురించి నేను ఎప్పుడు చెప్పలేదు బయట.
ఉమ్,
మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం. తండ్రి ప్రేమ నేను ఎప్పుడు లేదు. వాడే నాకు తండ్రి అయ్యి నాకు ఎంతో ప్రేమనిచ్చి, నాకు తినబెట్టి, నాకు లేకపోయినా మా తమ్ముడికి ఉండాలని చెప్పి కొత్త కొత్త బట్టలు, నాకు స్కూల్కి వెళ్ళి ఫీజు, వాడికి చేతులు ఇవన్నీ బొక్కలు పడేవి తెలుసా.
ఉమ్, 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 ఉమ్.
స్కూల్కి వెళ్ళి సిమెంట్ పని చేసి చేతికి కాళ్ళకి.
వర్క్. సిమెంట్. ఉమ్, ఉమ్,
నాకు పొద్దున్నే మంచి టిఫిన్, నాకు వాడు టిఫిన్ పెట్టి వాడు తినకుండా వెళ్ళిపోయేవాడు.
ఉమ్, ఉమ్,
అది నాకు తెలిసే తెలిసేది కాదు ఆ వయసులో.
ఉమ్.
ఈ రోజు మా అన్నయ్య అనేవాడు లేకపోతే నేను అనేది లేదు.
మీ అన్నయ్యకి ఇప్పుడు కోపం ఉందా, నువ్వు మారేవు ఇలా అని ఏమన్నా?
కోపం అంటే ఉంటది కానీ బయటపడ్డు, ఎప్పుడు బయటపడ్డు.
బయట- ఇప్పుడు మంచిగుంటున్నాడా?
ఆ ఉంటాడు, మంచిగానే ఉంటాడు.
మంచిగా
ఇంటికి వెళ్ళినప్పుడు అంటే ఎక్కువ నేనే మాట్లాడే ధైర్యం చేయను. ఎప్పుడు నేను ఫ్యామిలీ ఫంక్షన్స్ కి వెళ్ళాలన్నా నాకు ఒక బాధ ఉంటుంది. ఆ, అందరూ చూసేవాళ్ళు ఇప్పుడు నాకు ఈ జబర్దస్త్ పేరు ఉందని, ఆ ఈ పేరుంది, ఈ ఆ పలానా అమ్మాయి, ఆ అమ్మాయి టీవీలో చూస్తాము, ఆ వేలో వెళ్ళిపోతుంది.
ఏమైనా అనుకుంటారేమో.
ఒకవేళ నాకు ఇదే లేకపోతే తను అదిరా, తను ఇదిరా, తను మారిపోయింది.
ఉమ్,
మా ఇంట్లో నా నేను ట్రాన్స్ఫార్మ్ అయిన తర్వాత మా అమ్మని చాలా సూటిపోటి మాటలతో బాధ పెట్టిన వాళ్ళు ఉన్నారు చాలా.
ఉమ్,
మా అమ్మ వాళ్ళు బాధపడకూడదు నా వల్ల.
ఉమ్,
నేను ఒక నేనున్న ప్రొఫెషన్ లో మా అమ్మ వాళ్ళు గర్వంగా ఉండాలి అనుకున్నాను.
ఉమ్,
అట్లీస్ట్ సరైన చీర కట్టుకోవడానికి లేకపోతే మా అమ్మకి సొంత వాళ్ళే ఇవ్వలేని పరిస్థితుల్లో ఆ, నేను అవన్నీ నా మైండ్లో ఉండేవి.
ఉమ్, ఉమ్,
ఎలా ఎలా ఏంటి మా ఫ్యామిలీని ఎలా చూసుకోవాలని.